ముందు షాట్లో చెప్పాను కదా, jammu వెళ్ళిన తర్వాత ఏం సామాన్లు కొనిపెట్టలేదు అని చెప్పి. ఇంకా మన తెలుగు వాళ్ళు ఎక్కడికైనా నార్త్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి భాష రాకపోతే ఎలా మాట్లాడతారు? తొడ ఉప్పు పప్పు దేతా హే అంటారు కదా, నేనైతే అలా అనలేదు.
ఇది
ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అనమాట. మా బావని అడిగాను అనమాట, బావ ఇంట్లో ఇడ్లీ పాత్ర లేదు కదా, పక్కింటి ఆవిడ దగ్గర ఉందో లేదో ఒకసారి అడుగు కనుక్కుంటాను, ఎలా అడగాలి చెప్పవా అని చెప్పి.
చెప్పేసి మా
బావుండి దిది ఆప్కే పాస్ ఇడ్లీ కా స్టాండ్ హే అనేసి అడుగు, ఆవిడ దగ్గర ఉంది అంటే హే అని చెప్పిద్ది, లేదు అంటే నహి హే అనేసి చెప్పిద్ది, ఆ తర్వాత వచ్చేసే అనేసి చెప్పాడు. మా బావ చెప్పిన పదాన్ని 4-5 సార్లు నేనే నోట్లో అనుకొని అనుకొని పక్కింటి ఆవిడ దగ్గరికి వెళ్ళి మా బావ ఏదైతే చెప్పాడో కరెక్ట్గా అదే అడిగాను. ఆవిడకైతే అర్థం కాలేదనమాట. క్యా దిది క్యా పూచరేవో అనేసి అనింది. అప్పుడు నాకేం చెప్పాలో తెలియదు, గొర్రెలాగా వాళ్ళ ఇంటి ముందు నిలబడ్డా. ఫస్ట్ టైం నేను పలికిన హిందీ వర్డ్ అనమాట అది, నత్తి నత్తిగానే పలికి. బావ ఏం చేస్తున్నాడు తెలుసా, డోర్ సాట్ నిలబడి నవ్వుకుంటా ఉన్నాడు. ఇంకా నేను చెప్పేది అర్థం కాకపోయేసరికి ఆమె అయితే మా ఆయన్ని పిలిచి ఏం కావాలి భయ్యా అని చెప్పేసి హిందీలో అడిగిందనమాట. మా బావ ఉండి ఇడ్లీ స్టాండ్ కావాలంట ఇవ్వండి మళ్ళీ ఇస్తుంది అని చెప్పేసి అప్పుడు పెట్టుకున్న.